Welcome to little sister vlogs. ఈరోజు నేనైతే మునక్కాయలతో పులుసు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ munakkaya pulusu curry prepare చేయడానికి మూడు మీడియం సైజ్ మునక్కాయలు, రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అలానే చింతపండు అనేది నిమ్మకాయ సైజ్ అంతా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేతులతో గట్టిగా ప్రెస్ చేసి చూసినా కానీ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉండేలా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిటికెడు మెంతులు, మెంతులు అనేది తక్కువగా వేసుకోవాలి. మెంతులు ఎక్కువైపోతే కర్రీ అనేది చేదైపోతుంది. పులుసు కర్రీలకి మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అనేది పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా సాఫ్ట్ అయ్యి ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకుంటే సరిపోతుంది. ఆనియన్ అనేది ఈ విధంగా రెండు నిమిషాలు వేపుకొని కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత కూడా కరివేపాకును ఒక్క నిమిషం పాటు అలా వేపుకోవాలి. కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం పాటు వేపుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా అనేది మరీ సాఫ్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా అలా ఒక రెండు నిమిషాల పాటు టమాటాని కూడా ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకోవాలి. టమాటాని కూడా రెండు నిమిషాలు అలా వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మూడు మీడియం సైజ్ మునక్కాయలని వేసుకోవాలి. మునక్కాయకి చాలామంది పైన తపక లాగేస్తారు, నేనైతే లాగలేదు. ఈ విధంగా డైరెక్ట్గా కట్ చేసి వేసుకోవడం వలన పులుసులో మునక్కాయ తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే మునక్కాయ కూడా చిదిరినట్టు ఉడకకుండా చాలా బాగుంటుంది, కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ అయ్యేలా ఈ విధంగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టుకొని టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు దీనిలో వేసుకోవాలి.
మనం కర్రీలో వేసుకున్న పులుపుకు తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత దీనంతా ఒక్కసారి మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. కర్రీలో కనుక మనకు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీపై మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేసరికి కొద్దిగా చిక్కబడిపోతుంది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది.